బాల వికాస ఈ సార్లు ఊళ్ళోకి వచ్చిండ్రు. ఇట్లా ఈ పాము పండు ఇవి తీస్తే నీళ్ళు వినియోగం కరువు పోయినా తడి నీళ్ళు వర్షాలు లేనప్పుడు నీళ్ళు చేను బార్చుకున్నాకైనా బాగుంటుందని చెప్పిండ్రు వాళ్ళు. వాళ్ళ సలహా మేరకు ఈ పాము పండు మొక్కలు తీసినాం. తీసిన తర్వాత వాటి లాభం ఏంటంటే మాకు వర్షాలు పడ్డప్పుడు మా చిలక వాటర్ మొత్తం ఇందులో స్టోర్ అవుతుంది. ఈ వాటర్ బాగా స్టోర్ అయిందన్న ఉద్దేశంలో అంతలోనే మాకు చేపలు వచ్చినాయి ఊళ్ళకు. తిన్నోళ్ళు చెర్ల పోసుకుని చేపలు వస్తాయి, అవి చేపలు తీసుకుని ఇరవై ఐదు వందలు చేపలు తీసుకుని ఇలా పోయడం జరిగింది. ఈ బాల వికాసం వల్ల పండ్ల చెట్లు అన్నీ చిన్న చిన్న సీతాఫలాలు, ఉసిరి, ప్రతి ఒక్క చెట్లు అన్నీ మాకు సంబంధించిన పండ్ల చెట్లు అన్నీ అక్కడ వచ్చేసారు, అన్నీ పెట్టినాం. దీని చుట్టూ నీళ్ళు పోసుకుంటూ బావి నుంచి డ్రిప్ పైపు సోదా ఆపిన ఒకటి చెట్లు మొత్తం ఎన్నుకున్నాయి బాగానే. మేము వర్షం లేనప్పుడు నీళ్ళు సుధా బావిలో సరిపోయినప్పుడు ఈ పైపుల ద్వారా నీళ్ళు కింది పొలం ఉంది, ఆ పొలానికి వేసుకుంటే పైపు ద్వారా అవుతున్నాయి, ఈజీగా పోతున్నాయి నీళ్ళు. దాంతో వినియోగం బాగానే ఉన్నది. ఇక మొత్తం మీద మాత్రం చేపలు ఇట్లా బాగానే ఉన్నాయి. ఇప్పుడు దీనికి చెట్లు అన్నీ మాకు వీటికైతే ఇరవై ఐదు వందలు చేపలు పోసినాం.
ఎన్ని చేపలు వేసిండే, ఎంత పెట్టుబడి అయింది,
అప్పుడు పన్నెండు పన్నెండు వందలకి ఇరవై ఐదు వందలు ఇచ్చిండ్రు వాళ్ళ చేపలు, ఇరవై ఐదు వందలు పోసినాం. ఇప్పుడు రెండో సంవత్సరం ఇప్పుడు
ఎంత వస్తుంది అందరు?
వస్తాయి కావచ్చు, ఏంటంటే మనకు అంత ఐడియా లేదు కానీ అందాదా ఏ ఎక్కువ వస్తాయి, పదివేలు ముప్పై ముప్పై వేలు దాకా వస్తాయి.
ఓకే ఓకే.
అయితే దీనివల్ల మాకు మంచి బెనిఫిట్. ఇంకా ముందు ముందు రానగల మంచిగా మన ఏరియా చూస్తాయి. ఇలా బయటకు వస్తే మన ఇంటి దగ్గర ఉన్నట్టు అనిపిస్తుంది బాగా. ఇక్కడికి వచ్చి కూర్చుంటే ఈయనే ఉండబుద్ధి అవుతుంది.
ఈ చెట్లకు
పచ్చదనం, చెట్లు, చల్లదనం. చెట్లు మన చింతపలక చెట్లు ఉన్నాయి, దాదిమ్మ, ఉసిరి, మామిడి, జామ, బత్తాయి, సంత్రా, ఇది అంజూరు అంజూరు చెట్లు అవి, మా రేవి గంగరేవి పెట్టినాం.
అంజీర్
అన్ని చెట్లు బాగానే అనుకున్నాయి. జామ, ఎర్ర జామ అని తీసుకున్న ఇస్తే బాగానే ఉన్నాయి. చెట్లు అన్ని రకాలు పెట్టిన పండ్ల చెట్లు అన్నీ బాగానే అనుకున్నాయి.
ఇట్లా పెట్టుకోవడం, ఇట్లా ఏర్పాటు చేసుకున్న రైతుకి ఎట్లా ఉంటుంది లాభదాయకం?
లాభదాయం ఇలా పోయే నష్టం ఏమీ లేదు. భూమి బాగానే మన భూమి మనకే ఉంటుంది. అన్నీ మనం వేరే ఇంటి దగ్గర పెట్టుకొని ఇన్ని చెట్లు పెట్టలేకపోతున్నాం. ఇక్కడ పెట్టు వాళ్ళు ఏంటంటే గుడ్లు కూడా ఏం వస్తలేవు వీడికి. మాకు చెట్లు చూస్తే పెట్టిన పెట్టినట్టు దక్కుతున్నాయి. ఇక్కడ వాటర్ పోయడానికి మంచి సౌకర్యం ఉంటుంది. ఇక్కడ అన్నింటి బాగానే ఉంటుంది ఇక్కడ అని ఇక్కడ పెట్టుకున్నాం. నాకు అయితే ఇంటి దగ్గర ఉన్నట్టు అనిపిస్తుంది. ఇక్కడికైతే మంచి చల్ల వాతావరణం, ఇంకా ముందు ముందు ఇంకా బాగుంటుంది అనిపిస్తుంది ఇది.